వృశ్చిక రాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే ముఖ్యమైన సంకేతాలు. ప్రాణం పోయినా సరే ఈ పొరపాట్లు అసలు చెయ్యకండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి మంచి రోజులు వచ్చే ముందుగా కనిపించే సంకేతాలు ఏమిటి? వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? వీరు ఎటువంటి పొరపాట్లకు దూరంగా ఉండాలి? అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అదృష్టం కలిసి రాబోతోంది. వీరికి అదృష్టం కలిసి రాబోయే ముందుగా వీరి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంకేతాలు అయితే ఆ భగవంతుడు మీకు తెలియజేయబోతూ ఉన్నాడండి. ఆ దేవుడి అనుగ్రహం కారణంగా మీకు కొన్ని సంకేతాలు మీ జీవితంలో కనిపించినట్లయితే కనుక మీకు శుభగడియలు అయితే రాబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మిశ్రమ వాతావరణం అయితే కనిపిస్తుంది. మీకు మంచి రోజులు అనేవి మీకు రాబోయే ముందుగా మీ పనిలో శ్రమ పెరుగుతుంది. ఎందుకంటే శ్రమ పెరగడం కారణంగా మీరు భవిష్యత్తులో చాలా ఆనందాన్ని పొందుతారు. మీకు వ్యక్తిగతంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కూడా కలిసి వస్తుంది. ప్రణాళికాబద్ధంగా వెళ్ళకపోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి కనుక జాగ్రత్త పడండి. అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బందులు పెట్టే సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉంటారు. నవగ్రహ ధ్యానం శుభప్రదం. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు అయితే అందుకుంటారు. మీ మీ రంగాల్లో పెద్దల యొక్క సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునే ముందుగా చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. జాగ్రత్తకు తగిన ఫలిహ ఫలితాలు కూడా ఉంటాయి. మీకు అర్హతకు తగినటువంటి ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
కొన్ని సంఘటనలు మీకు జ్ఞానోదయాన్ని కూడా కలుగజేస్తాయి. ఆర్థికపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. శివారాధన కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. బంధుమిత్రులతో చాలా ఆనందకరమైన క్షణాలను కూడా గడుపుతారు. మీ కుటుంబ సభ్యులకు కూడా చాలా మేలు జరుగుతుంది. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. చిత్తశుద్ధితో కార్యజయం ఉంటుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మానంలో ముందుకు సాగి సత్ఫలితాలు అందుకుంటారు. ఆర్థికంగా వ్యవహార వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఎవరితోనూ కూడా విభేదించవద్దండి. మిమ్మల్ని ఆదరించే వారి యొక్క సంఖ్య పెరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొంటుంది. హనుమత్ ఆరాధన మీకు శ్రేయోదాయకమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఈ సమయంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారుతుంది. ఎందుకంటే వీరికి ఇది చాలా అదృష్టకరమైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జాతక ఫలితాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మధ్యస్థం నుండి అనుకూలమైన ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. వీరికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా కళత్రంలో గుడి గురుని అనుకూలత ప్రభావం చేత మరియు పంచమంలో రాహువు, లాభంలో కేతువు యొక్క అనుకూలత కారణంగా ఈ సమయం మీకు మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే అధికంగా గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కూడా ఎదుగుదలకు ఈ సమయం అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా ఉన్నతాధికారులు మన్ననలు కూడా పొందుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసే సూచనలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి విద్యార్థులకు కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలించే సమయంగా మనం చెప్పవచ్చు. రాజకీయ రంగంలో వారికి మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సినీ రంగానికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామితో సమయం చాలా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. శారీరక సౌఖ్యం, మానసిక సౌఖ్యం, ఆనందాన్ని ప్రేమ జీవితంలో పొందుతారు. ఈ సంవత్సరం వీరికి కెరియర్ పరంగా కూడా అంతా అనుకూలిస్తుంది. కెరియర్ పరంగా మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కూడా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారు అనగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వీరి కష్టాలను వారితో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఖర్చు చేయడానికి వీరు ఆలోచించని స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరి వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది కూడా అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారి గురించి నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో కూడా వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా అల్ప సంతోషులనే చెప్పాలి. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు ధర్మ గుణాన్ని ప్రధానంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు ధరించాల్సినటువంటి రత్నాల విషయానికి వస్తే విశాఖ నక్షత్రం వారు కనక పుష్యరాగాన్ని ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలాన్ని ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చను ధరించిన వీరు శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.